హాయ్, ఒకేసారి కాకినాడ మరియు కాకినాడ చుట్టూ ప్రాంతాలన్నీ కూడా ఇదిగో ఈ విధంగా మంచుతో కవర్ చేసి ఉంది. సో ఉదయం 8:30 అయినప్పటికీ కూడా ఈ మంచు అనేది మొత్తం అంత కవర్ చేసి ఉందన్నమాట. మొత్తం ఏ విధంగా ఉంది ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం ప్రస్తుతము నాగమల్లితోట జంక్షన్ నుంచి మన వెహికల్ అయితే వెళ్తుంది. సో వెళ్తున్నప్పుడు మీకు కనిపిస్తున్న చుట్టూ కూడా ఉదయం 6 అయినప్పటికీ కూడా మొత్తం స్నో మంచుతోటి కవర్ అయిపోయింది మొత్తం అంతా కూడా. సో మనం ఇలా వెళ్తూ సరపోరం జంక్షన్కి వెళ్తున్నాము. అక్కడ చూడొచ్చు మనకు కనిపిస్తుంది ఉదయం 6 అయింది. 6 అయినప్పటికీ కూడా ఎక్కడ వెలుతురు లేదు, మొత్తం అంతా కూడా స్నో తోటి కవర్ చేసి ఉంది, మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో వెహికల్స్ వస్తున్నాయి, వచ్చి వెళ్ళే వెహికల్స్ వెళ్తున్నాయి, ట్రాఫిక్ సిగ్నల్స్ అలాగా సిగ్నల్స్ ఇస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా మార్నింగ్ 6 అయినప్పటికీ కూడా కాకినాడ సరపోరం జంక్షన్ దగ్గర ఈ విధంగా ఉన్న పరిస్థితి అన్నమాట. సో ఇదే విధంగా మనం ఏడీబీ రోడ్లోకి వెళ్తాము. ఆ విధంగా వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అలా రోడ్లో సామర్లకోట వెళ్తున్నప్పుడు సామర్లకోట వరకు కూడా ఏ విధంగా ఉంటుంది, ఉదయం 8:30 వరకు కూడా ఏ విధంగా ఉంటుంది కాకినాడ అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం ఇప్పుడు ఈ ఎస్ఆర్ఎంటి మాల్ రోడ్లో ఏడీబీ రోడ్లోకి వెళ్ళి జాయిన్ అవబోతున్నాము. ఆ రోడ్లో ఈ విధంగా ఉంది మార్నింగ్ 6 o'clock ఇది పరిస్థితి. సో మనం వెళ్ళేటప్పుడు చాలా మొత్తం అంతా కూడా మన ఫ్రంట్ అంతా కూడా స్నో అంటే మంచుతో కవర్ చేస్తుంది అనమాట. క్లియర్గా మీకు క్లియర్గా కనిపిస్తుంది. అదంతా కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. మనం ఇది అచ్చంపేట జంక్షన్ దగ్గర ఉన్నాం. మార్నింగ్ 6:30కి అక్కడ వాతావరణం ఈ విధంగా ఉందన్నమాట. మొత్తం ఇక్కడ కూడా ఆ స్నో తోటి మంచుతో కవర్ చేసింది. ఏడీబీ రోడ్ అయితే మనం ముందు వెహికల్స్ ఏం వెళ్తున్నాయి అనే విషయాన్ని కూడా మనం ఐడెంటిఫై చేయలేని విధంగా మొత్తం కవర్ చేసింది స్నో అనమాట, మొత్తం రోడ్డు అంతా కూడా. సో మీకు వచ్చే వెహికల్స్ అయితే ఆ లైట్ తోటి మాత్రమే మనం ఐడెంటిఫై చేయగలుగుతున్నాము. సో ఇదే విధంగా 6 నుంచి 7:30 వరకు ఈ విధంగా ఉంది. ఆల్మోస్ట్ 8 వరకు కూడా ఇదే పరిస్థితి మొత్తం కాకినాడ మరియు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా. సో ఇంకా మీకు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ముందు ముందు. సో మనం ఇప్పుడు ఏడీబీ రోడ్ నుంచి వెళ్తున్నాము. ఇప్పుడు డైరెక్ట్గా సామర్లకోట రోడ్డుకు వెళ్ళబోతున్నాము. అక్కడ కూడా సేమ్ ఇదే పరిస్థితి మనకి ఎదురవుతుంది. ఇదిగో ఇదే సామర్లకోట రోడ్డు మనం జాయిన్ అవుతున్నాము. సో ఎటు చూసినా సరే మంచు మొత్తం అన్ని వైపులా కూడా కవర్ చేస్తుంది, మీకు కనిపిస్తుంది. వచ్చే వెహికల్స్ అయినా వెళ్ళే వెహికల్స్ అయినా లైట్తో మాత్రమే మనం ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. అంత ఎక్కువగా ఈ స్నో, ఈ మంచు అనేది మొత్తం అంతా కవర్ చేస్తుంది. దానికి కారణం ఏంటనేది మీకు ఏమైనా తెలిస్తే ఆ కామెంట్ చేయండి. మనం ఇప్పుడు సామర్లకోట రోడ్లో ఉన్నాము. మనకు కనిపిస్తుంది చుట్టూ ఫ్రంట్ వెహికల్స్ వస్తున్నా కూడా కనిపించలేని పరిస్థితి మనకు కనిపిస్తుంది అనమాట. ఆల్మోస్ట్ 7:30 నుంచి 8 o'clock వరకు కూడా ఈ విధంగా ఉంది. సో మనం మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము మనం కాకినాడకి. మనం అచ్చంపేట జంక్షన్ దగ్గర ఉన్నాము. ఇందాకైతే ఆ స్నో కొద్ది తగ్గింది, కానీ ఇప్పుడే ఇంకా ఇంకా బాగా తగ్గిందని మనం చెప్పొచ్చు.
మనం ఇప్పుడు రిటర్న్లో ఉన్నాము. సో ఇప్పుడు టైం అయితే 7:30 to 8 ఈ మధ్యలో ఉంటుంది. సో మార్నింగ్ ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇందాక మార్నింగ్ 6 o'clock వెళ్ళేటప్పుడు అయితే మొత్తం స్నోతో కవర్ చేస్తుంది అనమాట. సో మనం ఇప్పుడు సరపవరం జంక్షన్ దగ్గరకు వచ్చాము. ఇందాక మార్నింగ్ 6 o'clock ఇక్కడ ఏ విధంగా ఉందో మీకు చూపించాను. అలాగే 7 o'clock ఇక్కడ ఏ విధంగా ఉందో, 7 to 7:30 లోపు ఇక్కడ ఏ విధంగా ఉన్నదాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి మన ఛానల్ని మరికొన్ని వీడియోస్ కోసం. Thank you for watching John Sir Kakinada YouTube channel.